ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మనల్ శృతి లగ్ ఇన్ కన్నా ఫ్రెండ్స్ నేను చాలా సబ్స్క్రైబ్ల ప్లీజ్ సబ్స్బై లైక్ మై షేర్ కెమెంట్ అంటే నాకు తనక నోడి ఫ్రెండ్స్ సపోర్ట్ మే ఇవ్వగ నన్ను వెళ్ళకే ఇం మంగళవార వెళ్ళకి లగ్న స్టార్ట్ మాతాయి దీని ఫ్రెండ్స్ ఏమప్ప అంతే ఏను అడ్కెండి ఫ్రెండ్స్ నేనే నన్న అద్ మనకి హోగ్వి అే ఊట మూ బ లేట్ సో మల్కంబిట్వి బేగ్గి నమ్మరు టిఫన్ వయ్యహ్న బర్తీన అంతా ఇవ్వగ నమ్మ నమ్మమ్మ ననగ నన్న మగనగ నాశకంత మా ఫ్రెండ్స్ ఏమీ పలావ్ పలావ్ మతీన ఫ్రెండ్స్ మెహితే పలావ్ స్వల్పు మెహితే పల్లె సో ఆ పలవ్ మన అది మాత్రం నెమ్మది శేట్ మాట్ ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್ ನಾನಿಲ್ಲಿ ಟೊಮೆಟೊ ಹಸಿರು ಬಟಾಣಿ ಈರುಳ್ಳಿ ಕೊತ್ತಂಬರಿ ಕರಿಬೇವು ಹಸಿರು ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಫ್ಲವರ್ ಇತ್ತು ಸ್ವಲ್ಪ ಹೂಕೋಸು ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಮತ್ತು ಬಟಾಟಿ ಇದು ಸ್ವಲ್ಪ ಇಷ್ಟೇ ಇದು ಫ್ರೆಂಡ್ಸ್ ವೇಸ್ಟ್ ಅಂತ ನಾನು ಸೋಯಾಬೀನ್ ತೊಗೊಂಡು ಇದನ್ನು ಬೇಕಂದ್ರೆ ತೊಗೋದು ಇಲ್ಲ ಸ್ಕಿಪ್ ಮಾಡ್ಬೋದು ಇಲ್ಲಿ ಅಕ್ಕಿ ನೆನೆ ಸಿಕ್ಕಿದ್ದೀನಿ ಇಲ್ಲಿ ಖಾರ ಉಪ್ಪು ಅರ್ಶಿಣ ಪುಡಿ ಸ್ವಲ್ಪ ಮೆಣತಪ್ಪಲಿ ಇವೆಲ್ಲ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಗೆಯೇ ಬಟಾಣಿ ಸುಲ್ಕೊಂಡೆ ಫ್ರೆಶ್ಶೇ సో ఇవగా మెయితే పల్వ్ మోడీ సో ఇవ్వగా కుక్కర్ ఇదిని ఫ్రెండ్స్ కుక్కర్కి నంతరం ఐదు టేబుల్ స్పూన్ ఎన్నె హాకీ ఒంసా ఫ్రెండ్స్ సఖత్త బరుత్ నిజవ్లూ భారీ ఇత్తు సో అది తింటే మెయితే పల్లె టేస్ట్ బాయ్ హక్తాయిస్త సో ఒసై నూ కూడా ఫస్ట్ టైమ్ ఇదే అదూ నన్ను బేకంతే మెంట్ పల్లె హాకేంత మి ఫ్రెండ్స్ ఇప్పుడు ఏం వేస్ట్ ఏదంటాకే కదా నిజవ్లూ మాది అర్తకైతే అంతే హోదు సిక్కుపటే నమ్మిన భాళ ఇష్టపట్టు సో ఇల్లీ ఎన్నెహాకీ ఫ్రెండ్స్ ఎన్నె హాక స్వల్ప జీ ఈ హాకీ చన ఫ్రై మాతీని ఇవ్వ హటాణి హాక్తాదీనీ ఫ్రెండ్స్ నన్ను చన ఫ్రై మాకు హసరు బటాణి ఎన్నేలి ఫ్రై మరూ రైస్ అలగ సక్కత్ టేస్ట్ కొడతా ఇవగా కరిబేనూ ఆవే హాకీ ఫ్రెండ్స్ ఇవగా అదేం ఫ్లవర్ హుకోస్ అదను హాక్తీ ఉక్కోస్ హాకీ తక్షణ చన ఫ్రై మికి నన్ను ఆలూగడ్డే కట్ మెండ్స్ అదూ కూడా హాక్తాదీని ఇవగా స్వల్ప శుంఠి బి పేస్ట్ హాక్తాదీనం ఫ్రెండ్స్ స్వల్ప ఇప్పుడు మేము జాస్తి ఇద్దరు హాకూ హాకూడదు ఫ్రెండ్స్ నడ స్వల్ప ఇప్పుడు ఆ స్వల్ప హాకండ్రె స్వల్ప అరిశిణి పుడి స్వల్ప ధనియా పౌడర్ స్వల్ప అవెల్లా మెత్తు కాకంటే స్వల్పు ఓపన్ హాయి చన మిక్స్ మార్తాది ఇవన్న మెంధె సొప్పన హాక్తీ ఫ్రెండ్స్ నన్ను అని చన పాడే హాకీ నిమిష అది మెంధెపల్లె నీరు ఫ్రెండ్స్ అల్లివరి అదన బిడెక్కు ఆమె నేను హసరు మెణికయను హాక్తీ ఫ్రెండ్స్ స్వల్పు ఖార హాక్తీ నోడ్కూ అర పుడిన హాకీ ఫైనల్ ఈ థర నోడు చనం కాదు ఈ థర కణస్త ఇకే నూ ఇవ్వ టటోన యాడ్ మాకుతీ కొత్త ఇవగా హాక్తాదీనీ ఫ్రెండ్స్ నేను కొత్తబ్రి ఎన్నె ఎల్లి కద్రె అదొంత టేస్ట్ బేరే సిగతంత సో ఇవ్వగ ఫ్రై ఆగక అసీ ఫ్రై మా ఫ్రెండ్స్ సైడెల్ ఎన్నె విడకు అల్లివరి అదన ఫ్రై మాకు స్వల్ప పర్షి కట్ మాత్ర ఫ్రెండ్స్ వైజ్ వర్క్ కొడక అందరూ అవుతుంది వెళ్ళే ఎంట్ గంటే స్టార్ట్ అయితే నైట్ ఒంత్ గంటే కన్నా కేసా మార్తారు ఫ్రెండ్స్ హాని స్వల్ప డిస్టర్బెన్స్ ఇది ప్లీజ్ అడ్జస్ట్ మాకొడి ఇవన్న నన్ను సోయాబీన్ సోయాబీన్న హాక్తాదీనీ ఫ్రెండ్స్ స్వల్ప హిండీ ఇవ్వ మిక్స్ కొడ మిక్స్ కొట్టు నోడే సక్కతాయి కాస్తాయి ఇవ్వాలే తిన్నతాయి ಇವಾಗ ಇದಕ್ಕೆ ನಾನು ರೈಸ್ನ ನೆನೆಸಿಟ್ಟಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಅದನ್ನು ಇವಾಗ ಸೋಸ್ಕೊಂಡು ಬಂದು ಆ್ಯಡ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ರೈಸ್ನ ಹಾಗೆ ಜೀರಾ ರೈಸ್ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ನಿಮ್ಗೆ ನಾರ್ಮಲ್ ರೈಸು ಯಾವ ಸಿಗುತ್ತೆ ರೇಷನ್ ರೈಸ್ ಆದ್ರೂ ಓಕೆ ಇವಾಗ ಇದನ್ನು ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ಎಷ್ಟು ನೀರೆಲ್ಲ ಹೋಗಬೇಕು ಅಲ್ಲಿವರಿಗೆ ಅಕ್ಕಿನ ఏమో తర తిరుగు ఆవగా అన్న ఫుల్ ఉదురు ఉద్రై సక్కతాయి బెస్టల్ నన్న కడ నిందే ని నన్ను హాక్లే నిన్న కడ ఇత లాస్టల్ని నెంబర్ హనీ అత ను హనీ నింబె రస హాక్రి అన్న అగడహాస్ట్ సక్కత బ సో ట్రై మా అన్న ఉదురు టిప్స్ అంతా నన్ను కడేలింతా నిందే నింబె ఇలా నోడ్తాయితీ అక్క కణ్తాయి మిక్స్ మార్చి చావిగ నీరెల్ హు అవర్గ అదన మిక్స్ ఇవ్వగ నేను చా కుడితిన ఫ్రెండ్స్ చహ కుడి క నూ అట్వా అంతే కప్లే నన్ను మూరు కప్ అక్కడి ఆరు కప్ నీరు హాకె ఇవ్వదెరె సుట్హంతో బిట్టీ అక్క ఇష్టో సో అని ఒర నిమిష కుక్ది ಕರೆಕ್ಟ್ ಆಗುತ್ತೆ ಸೊ ಇವಾಗ ನಾನು ನೀರನ್ನು ತೊಗೊರಕ್ಕೆ ಹೋಗಿದ್ದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಯಾಕಂದರೆ ಇಲ್ಲಿ ನೀರು ಅಡ್ವಾನ್ಸ್ ಇಟ್ಕೊಂಡ್ರೆ ನನ್ನ ಮಗ ಚೆಲ್ತಾನ ಅಂತ ಹಾಗಾಗಿ ಇವಾಗ ನಾನು ಅಲ್ಲಿ ಒಂದು ಮೂರು ಕಪ್ಪಿ ಮೂರು ಕಪ್ಪಿ ನೀರಿಗೆ ಆರು ಕಪ್ ನೀರು ತರಕ್ಕೆ ಹೋಗಿದ್ದೆ ವಿಡಿಯೋನ ಆನ್ ಮಾಡಿ ಹೋಗಿದ್ದೆ ಸೊ ಹಾಗಾಗಿ ನಿಮಗೆ ಬರೀ ಕುಕ್ಕರ್ ಅಷ್ಟೇ ಕಾಣಕ್ಕೆ ಒಂದು ಎರಡು ನಿಮಿಷ ವೆಯ್ಟ್ ಮಾಡಿ ಇವಾಗ ನೀರು ತಗೊಂಡು ಬಂದೆ ಅದೇ ಪಾತ್ರೆಗಳು ತೊಗೊಂಬಂದಿನ ಫ್ರೆಂಡ್ಸ್ ಆತಿ ಮಾಡಿಕೊಂಡು ಇವಾಗ ಇಷ್ಟು ನೀರನ್ನ ಹಾಕಿ ಒಂದು ಉಗಿ ಕುದಿಬೇಕು ಇವಾಗ ಉಪ್ಪು ಖಾರ ನೋಡ್ಕೋತಿದ್ರೆ ನೋಡ್ಕೋಬೋದು ಫ್ರೆಂಡ್ಸ್ ಇವಾಗ ಒಂದು ಸತ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಇದನ್ನು ಒಂದು ಉಗಿ ಕುದಿಯೋ ತನಕ ಬಿಡಬೇಕು ಇದನ್ನ ಬಿಟ್ಟು ಸ್ವಲ್ಪ ನಾನು ಉಪ್ಪು ಕಡಿಮೆ ಅನಿಸ್ತು ಉಪ್ಪು ಹಾಕ್ತೆ ಇದು ಒಂದು ಹುಗೆ ಕುದಿಬೇಕು ಅಲ್ಲಿವರೆಗೆ ವೇಟ್ ಮಾಡಿ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಇವಾಗ ನೀವು ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ಕುದಿಯಕ್ಕೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡುತ್ತೆ ಇವಾಗ ಇದನ್ನ ಲಿಡ್ನ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ನಾನು ಒಂದೇ ವಿಸಿಲ್ ತಗೋತೀನಿ ಇವಾಗ ಸಿಟಿ ಕುದೀತು ಫ್ರೆಂಡ್ಸ್ ಲಿಡ್ ಎಲ್ಲ ತಣ್ಣಗಾಗಿತ್ತು ಸೊ ಇವಾಗ ತೆಗೆದು ನಿಮ್ಗೆ ರೈಸ್ನ ತೋರಿಸ್ತೀನಿ ಹಾಗೆ ಒಂದು ಎಲ್ಲಾನು ಕ್ಲೀನ್ ಮಾಡಿದ್ದೆ ಅದನ್ನು ಕೂಡ ನಿಮಗೆ ನಿಮ್ಮೊಂದಿಗೆ ಶೇರ್ ಮಾಡ್ತೀನಿ ಪಾತ್ರೆ ಕೂಡ ತೊಳ್ಕೊಂಡು ಡಬ್ಬ ಹಾಕಿದೆ ಸೊ ನಮ್ಮದು ಚಿಕ್ಕ ಮನೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಿಮ್ಗೆ ಇಷ್ಟ ಆಗುತ್ತೋ ಇಲ್ಲ ಗೊತ್ತಿಲ್ಲ ನಾನು ಡೈಲಿ ರುಟೀನ್ ಆಗಿರೋದು ಅಂತ ನಾನು ತೋರಿಸ್ತೀನಿ ನೀರಿಗೆ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಗಾಗಿ ನೀರು ಮೇಲೆ ನಾನು ಫ್ರೆಶ್ ಅಪ್ ಆಗಬೇಕು ಅಷ್ಟು ಸೊ ಆ ರೀತಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ನೀವು ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ಮೆಂತ್ಯ ಪಲಾವ್ ಅಂತಂದ್ರೆ ಸಕ್ಕತ್ತಾಗಿ ಬಂದಿದೆ ಎಷ್ಟು ದುರುದುರಾಗಿ ಬಂದಿದೆ ಅಂತ ಫೈನಲಿ ಈ ಥರ ನಾನು ಪ್ಲೇಟ್ಗೆ ಸರ್ವ್ ಮಾಡಿದೆ ನನ್ನ ಮಗ ಕೂಡ ಊಟ ಮಾಡ್ತಾಯಿದ್ದೆ ಅಷ್ಟು ಊಟ ಮಾಡ್ತಿದ್ದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಗೆಯೇ ಮಧ್ಯಾಹ್ನ ನಲ್ಕೊಂಡ್ರೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಊಟ ಮಾಡಿ ಮಧ್ಯಾಹ್ನ ಏನು ಮಾಡೋದು ಅಂತಂದ್ರೆ ಫಲಾವ್ ಇಷ್ಟೇ ಮಾಡಿದೆ ನಮ್ಮ ಮನೆಯವ್ರು ಊಟಕ್ಕೆ ಬರ್ತೀನಿ ಅಂದರು ಸೊ ನಾನು ಅಲ್ಲಿ ಅವರೆಕಾಯಿ ಪಲ್ಯ ಮಾಡ್ಬೇಕಂತ ಅವರೇಕಾಳು ಪಲ್ಯನ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಸ್ವಲ್ಪ ಮಾಡಬೇಕು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಎಲ್ಲ ಸೋರ್ಸಿ ಕ್ಲೀನ್ ಮಾಡಿಟ್ಟಿದ್ದೀನಿ ಇದು ಸಾಕಷ್ಟು ಸತ ತೋರ್ಸಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದನ್ನೇ ನಾನು ತೋರ್ಸೋಕೆ ಹೋಗೋಲ್ಲ ಈರುಳ್ಳಿ ಟೊಮೆಟೊ ಕೊತ್ತಂಬರಿನ ಕಟ್ ಮಾಡಿದ್ದೀವಿ ಮಧ್ಯಾಹ್ನ ಊಟ ಏನಪ್ಪ ಅಂದ್ರೆ ಚಪಾತಿ ಮತ್ತು ಅವರೆಕಾಯಿ ಪಲ್ಯ ಅಂತಲೇ ಹೇಳ್ಬೋದು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಇಲ್ಲಿ ನೀವು ಅವರೆಕಾಳನ್ನ ಕುದಿಸಾಕಿಟ್ಟು ಅದನ್ನು ಪಲ್ಯ ಮಾಡ್ತೀನಿ ಸೊ ಫೈನಲಿ ಈ ಥರ ಬರ್ತಿತ್ತು ಅಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಸಹ ಹಾಗೆ ಮಾಡ್ತಾನೆ ಮಾಡ್ತೀನಿ ಸಂಜೆ ಆಯಿತು ಇಲ್ಲಿ ಅಜ್ಜಿ ಮೊಮ್ಮಗೆ ಆಟ ಆಡ್ತಾಯಿದ್ರು ಅವನಿಗೆ ಏನೋ ನಮ್ಮ ನಮ್ಮಮ್ಮಿ ಅವನು ಎಂಜಾಯ್ ನುಗ್ಗಿಕಾಯಿನ ಕಟ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಸಂಜೆ ಊಟಕ್ಕೆ ಅನ್ನ ನುಗ್ಗಿಕಾಯಿ ಸಾಂಬಾರು ಆಯಿತು ಅಂತ ನಮ್ಮಮ್ಮಿ ಎಲ್ಲ ಕಟ್ ಮಾಡಿಕೊಟ್ರು ಅದನ್ನು ನಾನು ಸಿಲ್ಕೋತಿದ್ದೆ ಸ್ವಲ್ಪ ಮಾಡೋದು ಲೇಟ್ ಆಯ್ತು ಅಂತಲೇ ಹೇಳ್ಬೋದು ಫ್ರೆಂಡ್ಸ್ ನುಗ್ಗಿಕಾಯಿನ సో అలాగే స్వల్ప హాలు ఆర్దంగు ఇరు పర్వాలో వేస్ట్ హ్యాడదు హ సాంబార్ మెడ నిజంగా సాంబార్ సాయి ఇలా బి కుసే ఫ్రెండ్స్ అది ఉరుళిలో హి మెణికాయ కొ బె ఉప్పు ఇల్లు ఆగ ముగిన ఉప్పు కుడ్సాకీట్ ఇల్ ఇజలు తగండె ఫ్రెండ్స్ పాలక్ తగ్బంద్రు పాలక్న కట్ మాట్లు నోత ఎస్ట్ చన మ్యాచ్ ಸ್ವಲ್ಪ ಅರ್ಶಿಣ ಪುಡಿ ಹಾಕಿದೆ ಸಖತ್ತಾಗಿ ಬೇಳೆ ಕುದ್ದಿತ್ತು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಮುಗಿಸೋದೇ ಬೇಡ ಫ್ರೆಂಡ್ಸ್ ಅಷ್ಟು ನೈಸಾಗಿ ಪೇಸ್ಟ್ ಥರ ಆಗೈತಿ ಸೊ ಈ ಥರ ಒಂದು ನಾಲ್ಕು ವಿಜಿಲ್ ತೊಗೊಂಡಿದೀನಿ ಅಷ್ಟೇ ನಮ್ಮಮ್ಮಿ ನಾನೇ ಮಾಡ್ತೀನಿ ಸಾಂಬಾರತ್ತ ಅಂದರು ನಿನ್ನ ಕೈಲಿ ನೀನೇ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂದಿರ್ತಿ ನಾನು ಮಾಡ್ತೀನಿ ಅಂತಂಗ್ರಿ ಇಲ್ಲಿ ಸಾಂಬಾರು ಮಾಡ್ತಾಯಿದ್ರು ನಾ ರೆಸಿಪಿನ ಶೇರ್ ಮಾಡಲಿಲ್ಲ ಎಲ್ಲರೂ ಕಾಮನ್ನಾಗಿ ಮಾಡ್ತಾರಂತ ನುಗ್ಗೆಕಾಯಿ ಸಾಂಬಾರು ಈ ಥರ ಬಂದಿತ್ತು ನಿಜವಾಗ್ಲೂ ಸಖತ್ತಾಗಿತ್ತು ಟೇಸ್ಟ್ ನಮ್ಮಮ್ಮಿ ಅಮ್ಮ ನಮ್ಮಮ್ಮಿ ಕೈ ರುಚಿ ಮಸ್ತಾಗಿತ್ತು ಸೊ ಊಟ ಮಾಡಿದ್ರೆ ಇಷ್ಟು ಪಾತ್ರೆ ಇತ್ತು ಅಡುಗೆ ಮಾಡಿದೆ ಏನೋ ಊಟ ಮಾಡಿಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಸಂಜೆ ಆಯಿತು ಊಟ ಮಾಡಿ ಮಲ್ಕೋಬೇಕು ಇಲ್ಲ ನನ್ನ ಮಗ ಏನು ನಾನು ವಿಡಿಯೋ ಆಗ್ತಾ ಆಗತ್ತದ ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನನ್ನ ಮಗ ಏನು ಮಾಡಿದಾನೋ ಗೊತ್ತಿಲ್ಲ ಸೊ ಇದು ಫುಲ್ ಬ್ಲ್ಯಾಕ್ ಬಂದುಬಿಟ್ಟು ಬ್ಲ್ಯಾಕ್ ಬಂದುಬಿಟ್ಟಿತ್ತು ಫೈನಲಿ ಸಾಂಬಾರು ಈ ಥರ ಇತ್ತು ಇವತ್ತಿನ ವಿಡಿಯೋ ಇಷ್ಟೇ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಓಕೆ ಬಾಯ್